హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టాల్సి ఉంటది. అలాగే కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Mahindra XUV 500 W8 top end variant అండి. 8 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. 2015 దాదాపుగా హాఫ్ దాకా 5, 6 నెల 7 నెలల దాకా అయితే ఈ కారు W8 అనేది టాప్ ఎండ్. తర్వాత W10 అనేది కూడా టాప్ ఎండ్. W10 లో సన్ రూఫ్ వస్తుంది, W8 లో సన్ రూఫ్ రాదు. తర్వాత W10 కి పుష్ స్టార్ట్ బటన్ వచ్చింది. W8 కి ఏంటంటే పుష్ స్టార్ట్ బటన్ రాదు. రెండింటికి ఎయిర్ బ్యాగ్స్ 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇది 2014-15 దాకా కూడా W8 అనేది టాప్ ఎండ్ వేరియంట్ Mahindra XUV 500 లో. W8 variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2030 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు 67,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. కాకపోతే షోరూమ్ ట్రాక్ అయితే లేదు. బయట జనరల్ సర్వీసింగ్ చేపించినటువంటి కార్ అండి. అందరూ కూడా షోరూమ్ ట్రాక్ అయితే మెయింటైన్ చేయరు. కొంతమంది ఏంటంటే బయట చేపించుకుంటారు, కొంతమంది షోరూమ్ లో చేపించుకుంటారు. ఈ కారు ఓనర్ గారు షోరూమ్ ట్రాక్ అయితే మెయింటైన్ చేయలేదు. బయట జనరల్ సర్వీసింగ్ ఇంజన్ ఆయిల్ కానీ, ఇంజన్ ఆయిల్ ఫిల్టర్ కానీ, ఎయిర్ ఫిల్టర్ కానీ, అలాగే ఏసీ ఫిల్టర్ కానీ, అలాగే బ్రేక్ ప్యాడ్స్ కానీ, ఇటువంటి జనరల్ సర్వీసింగ్ అంటారండి. ఇవి ఎవరైనా బయట మార్చుతారు. ఇవి షోరూమ్ లో మార్పిస్తే 18,000 అయితే బయట మార్పిస్తే ఒక 10,000 రూపాయల్లో అయిపోయిందండి. అందుకని కొంతమంది బయట చేయించుకుంటా ఉంటారు అనమాట. 67,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ప్రస్తుతానికి ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఈ కారు వాడింది కూడా ఎంప్లాయ్ అండి. ఎంప్లాయ్ కార్ ఇది. యూపీలో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ వాడారు ఈ కార్ని. ఫ్రెండ్స్, ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. ఈ car 6 speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ 70% అయితే ఉందండి. ఈ కారుకి W8 కి ఎలై వీల్స్ వస్తాయి, కానీ కంపెనీ ఎలై వీల్స్ తీసి ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే వేపించుకోవడం జరిగింది. దాదాపుగా ఈ ఎలై వీల్స్ కి 70 నుంచి 80 వేల రూపాయలు ఖర్చు చేయడం అయితే జరిగింది. టైర్స్ కూడా బ్రాండెడ్ టైర్స్ అయితే వేపించారు. టైర్స్ కానీ ఎలై వీల్స్ కానీ దాదాపుగా 1,20,000 రూపాయల టైర్స్ కానీ ఎలై వీల్స్ కానీ ఈ కార్కి అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద 16 నుంచి 17 మధ్యలో, 15 నుంచి 18 మధ్యలో పక్క అయితే మైలేజ్ అయితే వచ్చింది. నీట్ గా కారు డ్రైవ్ చేసుకుంటే మాత్రం. అలాగే ఫ్రెండ్స్, ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే కారులో అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఫ్లిప్ కీస్ ఈ కారుకి 2 కీస్ అయితే ఉన్నాయండి. కార్ కీస్ 2 కీస్ అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. కార్ యొక్క సీట్ కవర్స్ 100కి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ స్క్రీన్ అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. ఈ స్క్రీన్ లో నావిగేషన్ వస్తుంది. అలాగే ఎంత ఫ్యూయల్ ఉంది, ఉన్న ఫ్యూయల్ కి ఎంత లాంగ్ వెళ్ళిద్ది అనేది కూడా మీకు ఈ డిస్ప్లేలో అయితే చూపించిద్దండి ఫ్రెండ్స్. 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా electrically adjustable and auto foldable side indicators, mirrors అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా P white, pearl white car అండి. 100కి 98% కూడా ఒరిజినల్ పెయింట్ తో ఉంది. 1-2 టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు ఫ్రెండ్స్. పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D left లో ఉన్నటువంటి 4 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పత్తి కానీ, డోర్కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 6,35,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు 6,35,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో 4 నెంబర్స్ అయితే ఉంటాయి. హఫీజ్, మోయిజ్, బాబీ నా నెంబర్. 4 నెంబర్లు ఏ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను తెచ్చినటువంటి కార్ మీకు నచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra XUV 500 W8 top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్స్ 100కి 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector and halogen head lamps అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. దాదాపుగా 1,20,000 రూపాయలు టైర్స్ కానీ ఎలై వీల్స్ కానీ ఈ కార్కి అయితే ఉన్నాయండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా ఇక సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక చిన్న చిన్న 1-2 కనపడనట్టుగా అయితే ఉన్నాయండి స్క్రాచెస్ అయితే. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. టైర్స్ విషయంలో 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా మంచి స్పోర్టివ్ లుక్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 100% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Washer with wiper defogger అయితే ఈ కార్కి అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు.
చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఒకటి రెండు అయితే అక్కడక్కడ కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉంది చూడొచ్చు. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా చాలా నీట్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే car driver side door open చేసినట్లయితే electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే వస్తాయి. అలాగే చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. 100కి 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం అయితే లేదు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఉన్నాయండి. ఫ్లిప్ కీస్. సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే steering mounted audio controls, Bluetooth controls, అలాగే voice command controls, top end variant కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. హారన్ కూడా మంచి వర్కింగ్ లో ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 67,166 కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవు. చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే గేర్స్ కూడా 1 నుంచి దాదాపుగా 6 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. 1 నుంచి 6 దాకా గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే రివర్స్ గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. గేర్ షిఫ్టింగ్ కూడా చాలా చక్కగా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ లైట్స్ కానీ అలాగే సన్ గ్లాస్ హోల్డర్ కానీ మంచి వర్కింగ్ లో ఉంది. రూఫ్ కూడా చాలా నీట్ గా కొత్తగా అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల 2000 చూడొచ్చు, 2015లో వచ్చినటువంటి లేబుల్స్ కూడా పర్ఫెక్ట్ గా అంతే ఉన్నాయండి. 2015లో వచ్చినటువంటి లేబుల్స్ కూడా మొత్తం పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయి చూడొచ్చు, కొత్తగా అంతే ఉన్నాయి. 2015లో వచ్చినటువంటి డోర్స్ వచ్చే లేబుల్స్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సెకండ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్. అలాగే చూడొచ్చండి, సీట్స్ కి స్క్రీన్స్ కూడా ఉన్నాయి కానీ వర్కింగ్ గా కాదా అనేది అయితే మనకైతే తెలియదండి. ఒకసారి ఆన్ చేసి చూశాను, ఆన్ అయితే అవ్వట్లేదు, చూడాల్సి ఉంటుంది. అది వర్కింగ్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, దాన్ని అయితే వదిలేసేయండి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కు 100% అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే వెనకాల డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది ఈ విధంగా ఉంటది. బూట్ స్పేస్ ని పెంచుకోవాలనుకుంటే మాత్రం 2 సీట్లని ఫోల్డ్ చేసుకోవచ్చు, ఒక సీటుని కూడా ఫోల్డ్ చేసుకునే అవకాశం అయితే ఉంటది. అలాగే చూసుకున్నట్లయితే టూల్ కిట్ కూడా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే బాడీ పంచింగ్ కూడా, బాడీ లైనింగ్ కానీ ఎక్కడ బాడీకి ఎక్కడ రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ పొజిషన్ అయితే చూపిస్తున్నాను చూడొచ్చండి. ఒకసారి లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్, కంపెనీ లేబుల్ తో ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు ఇంజన్ నుంచి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. చూడొచ్చు, ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చూడొచ్చండి, ఎటువంటి ఆయిల్ లీకులు లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది ఇంజన్. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఎక్సలేటర్ ఒకసారి. ఓకే, ఇంజన్ ఆపు ఒకసారి. ఇంజన్ ఆపాను. ప్రస్తుతానికి సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఇంజన్ నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి స్టార్ట్ చేయి. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. Mahindra XUV 500 W8 top end variant, 2015 car, 67,000 తిరిగింది. First owner car, third party insurance ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. 6,35,000 రూపాయలు చెప్తున్నారు. 6,35,000 రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.